Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే ఈ వీడియో యొక్క వీడియోకి లైక్ కొట్టండి, ఓకేనా? సరే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామినేషన్ అవి ముగుస్తూ ఉన్నాయి, జరుగుతున్నాయి ప్రస్తుతానికి. అయితే ప్రతి ఒక్క సెషన్లో కూడా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మనం గతంలో ఊహించిన విధంగా అయితే రాలేదు. అసలు చెప్పాలంటే, నిజంగా చెప్పాలంటే G K and current affairs subject ఈసారి డిఎస్సి ఎగ్జామినేషన్లో గత డిఎస్సితో పోలిస్తే ఈ డిఎస్సిలో కష్టతరంగానే ఉంది. అసలు ఆన్సర్ చేయలేనటువంటి పరిస్థితి ఏ సబ్జెక్ట్లో ఉందంటే అన్ని సబ్జెక్టులో పోలిస్తే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంది. ఉదాహరణకి ఈరోజు పేపర్ అంతగా నాకు ఇంకా ఎవరు తెలియచేయలేదు స్టూడెంట్స్, కొద్దిగా మంది మాత్రమే తెలియజేశారు. ఆస్కార్ అవార్డ్స్ నుంచి ఇచ్చారంట. Oscar awards Oscar Oscar awards నుంచి ఇచ్చారంట. ఈ ఆస్కార్ అవార్డ్స్ గురించి నేను కంప్లీట్ గా మన యాప్లో పద్నాలుగు వందల బిట్లు తీసుకొచ్చానని చెప్పాను కదా. పద్నాలుగు వందల బిట్లు మీకోసం, డిఎస్సి వాళ్ళ కోసం పద్నాలుగు వందల బిట్లు తీసుకొచ్చానని చెప్పాను. ఈ పద్నాలుగు వందల బిట్లు కూడా వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో ఉంటుందని చెప్పాను. ఈ పద్నాలుగు వందల బిట్లు కూడా Economy venkatesh sir app లో Economy venkatesh sir app లో మనకి అవైలబుల్ లో ఉంది. ఈ Economy venkatesh sir app లో ఉన్నటువంటి ఈ పద్నాలుగు వందల బిట్లు ఆన్లైన్ లో మన యాప్ లో అయితే నైన్టీ నైన్ రూపీస్ కే ఇస్తున్నా. అదేవిధంగా మీకు ఎవరికైనా పీడిఎఫ్ కావాలంటే, పీడిఎఫ్ మీకు కనుక కావాలనుకుంటే టూ హండ్రెడ్ రూపీస్కే వాట్సాప్ ద్వారా మేము పర్సనల్ గా సేవ్ చేస్తాం. మీకు టూ హండ్రెడ్ రూపీస్కే ఇప్పుడే పే చేస్తే టూ హండ్రెడ్ రూపీస్కే పీడిఎఫ్ నేను ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకనేసి అంటే సార్ అందరూ ఫిఫ్టీ రూపీస్ లేకపోతే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెట్టారు సార్, మీరే సార్ పీడిఎఫ్కి టూ హండ్రెడ్ పెట్టారంటే మిత్రమా, ఆరవ తారీఖున ఎగ్జామ్ స్టార్ట్ అయితే, ఆరవ తేదీన ఎగ్జామ్ స్టార్ట్ అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ రోజు వరకు కూడా ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్క సెషన్లో కూడా ప్రతి ఒక్క సెషన్లో కూడా ఈ పద్నాలుగు వందల బిట్ల నుంచి ఐదు మార్కులకి ఒక బిట్టు కూడా తగ్గకుండా వచ్చింది. మొన్న నిన్న కాదు మొన్న ఆరు మార్కులు ఏడు మార్కులు కూడా దాటి మన పద్నాలుగు వందల బిట్ల నుంచే. మీకు కావాలని చూడండి, మీకు మీరు నమ్మకపోతే నేను మీకు ప్రూఫ్తో సహా సెండ్ చేస్తున్నా. ప్రూఫ్తో సహా నేను మీకు పెట్టాను. ఆ ప్రూఫ్ను కనుక మీరు చూడాలనుకుంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో మూడు లింకులు ఉంటాయి. ఒకటి టెలిగ్రాము, రెండు యాప్, మూడు వాట్సాప్ ఛానల్ ఉంటాయి. వాట్సాప్ ఛానల్ అనే లింక్ పైన క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా వాట్సాప్ ఛానల్కి వెళ్తే మీరు డైరెక్ట్గా వాట్సాప్ ఛానల్ మనకి అక్కడ ప్రూఫ్ అన్ని కనిపిస్తాయి. డౌన్లోడ్ డౌన్ చేయండి, మొత్తం కనిపిస్తాయి. ప్రతిరోజు ప్రూఫ్ పెట్టాను. చాలా మంది సార్ మీరు రోజుకు నాలుగు ప్రూఫ్లు పెట్టి మీరు ఐదు మార్కులు వచ్చాయని చెప్తున్నారు సార్ అని చెప్తున్నారు. మిత్రమా, నేను బిజీగానే ఉన్నాను, అర్థమవుతుందా? నాకు కొద్ది వరకు ఉంటుంది. అయితే ఈ నాలుగు బిట్లు పెడుతున్నారు సార్ అనేసి అంటే మిత్రమా పద్నాలుగు వందల బిట్లు ఉన్నాయి. పద్నాలుగు వందల బిట్లు నాకు తెలుసు ఏమేమి బిట్లు ఇచ్చాను, కానీ ఎక్కడ ఇచ్చానో నేను వెతకాలి. వెతికన్ని ప్రతిరోజు వీలైనంత వరకు పెడుతూనే ఉన్నా, పెట్టినటువంటి రోజులు అయితే లేదు. ఓకేనా? అయితే నిన్న ఒక నాలుగు బిట్లు పెట్టి ఆపాను. ఎందుకు పెట్టానంటే ఎగ్జాక్ట్గా క్వశ్చన్ ఇదిగో ఈ క్వశ్చన్స్ వచ్చాయని చెప్పేటటువంటి స్టూడెంట్స్ లేరు, ఎందుకంటే ఇది ఆన్లైన్ ఒకటి. రెండో పాయింట్ ఏమనేసి అంటే చెప్పినంత వరకు ఆల్మోస్ట్ మన బిట్స్ నుంచే ఉన్నాయి. మీకు ఈ తక్కువ టైంలో పద్నాలుగు వందల బిట్లు నేను తీసుకొచ్చాను వన్ వర్డ్ ఆన్సర్స్ వన్ లైన్లో. ఈ పద్నాలుగు వందల బిట్లలో నేను ఈ తక్కువ టైంలో పద్నాలుగు వందల బిట్లు ప్రిపేర్ చేసి మీకు ఐదు మార్కుల వరకు అంటే పది బిట్లు ప్రతి ఒక్క సెషన్లో వస్తున్నాయి. మీరు కావాలంటే ప్రతి ఒక్క దానిని ప్రూఫ్ చేస్తాం. మన వాట్సాప్ ఛానల్ చూడండి. మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వాలంటే వీడియో క్రింద డిస్క్రిప్షన్లో మూడు లింకులు ఉంటాయి. దాంట్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, జాయిన్ అవ్వండి. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ క్లిక్ చేసి ఆ డైరెక్ట్ వాట్సాప్ ఛానల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ లో ఫాలో ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత అక్కడ బెల్ బటన్ ఉంటే క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? అర్థమవుతుందా? ఇది మిత్రమా నేను చెప్తున్నాను, ఈ కష్టతరంలో కష్టంగా వస్తుందని ఈ సబ్జెక్ట్ ని దయచేసి వదిలే. ఈరోజు పద్మ అవార్డ్స్ గురించి వచ్చినాడు. పద్మ అవార్డ్స్ గురించి నేను మన యాప్ లో కంప్లీట్ గా అప్లోడ్ చేస్తున్న పద్మ అవార్డ్స్ గురించి కంప్లీట్ గా అప్లోడ్ చేస్తున్నా. అదేవిధంగా నాగిరెడ్డి జ్ఞానపీఠ అవార్డు పురస్కారం అందుకున్న నాగిరెడ్డి ఏ రచనకు గాను వచ్చిందని అడిగాడు. జ్ఞానపీఠ పురస్కారం ఇది కూడా ఉంది, మీరు కావాలని చూసుకోండి. మన డిఆర్డిఓ కార్యాలయం అడిగాడు, మీరు కావాలంటే చూడండి, చాలా ప్రశ్నలు అడిగాడు. ఇక్కడ ఇంకోటి ఏమంటే స్టూడెంట్స్ అన్ని ప్రశ్నలు ఇదిగో ఇవి వచ్చాయని చెప్పేవాళ్ళు చాలా తక్కువ. సో నేను మీకు మాట ఇస్తున్నాను మిత్రమా. ఈ ఇంకోటి ఏమంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ రోజు అడిగిన పెట్టే twenty twenty five August sorry twenty twenty five జనవరి జనవరి ఇరవై ఆరో తారీఖున మన గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన వ్యక్తి ఎవరని అడిగి ఉన్నాడు. ఓకేనా? నెక్స్ట్ నిన్న నిన్న చెప్తా చూడండి, నిన్న మనం అడిగినటువంటి ప్రశ్నలు మిత్రమా, రోజు కూడా ఐదు మార్కులు ఖచ్చితంగా మన బిట్స్ నుంచి వస్తున్నాయి. ఒక్క సెషన్ లో మాత్రం నాలుగు మార్కులకు వచ్చాయి. ఆ రోజు క్వశ్చన్ పేపర్ కష్టంగా వచ్చింది. అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోండి మిత్రమా, రిపీటెడ్ క్వశ్చన్స్ రిపీటెడ్ క్వశ్చన్స్ ఎక్కడ పడుతున్నాయి అంటే బుక్స్ అండ్ ఆథర్స్ పైన పడుతున్నాయి. బుక్స్ అండ్ ఆథర్స్ పైన బిట్లు పడుతున్నాయి. ఈ దీన్ని నేను బుక్స్ అండ్ ఆథర్స్ పైన ఖచ్చితంగా ఒక పీడిఎఫ్ అప్లోడ్ చేస్తున్నా. ఆ బుక్స్ అండ్ ఆథర్స్ బాగా బట్టి కొట్టాలి. ఇంకోటి ఏమంటే మిత్రమా, ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా మంది విద్యార్థులు పద్నాలుగు వందల బిట్లు చదివి ఉండరు. నేనే చెప్తున్నా చూడండి, నేను నా దగ్గర కోర్సు కొనుక్కున్నటువంటి రెండు వేల ఆరు వందల మందికి పైగా ఉన్నటువంటి వారిలో తొంభై శాతం మంది పద్నాలుగు వందల బిట్లను చదివి ఉండరు.
చదివి మీరు మీరు చదవకుండా మీరు చదవకుండా బిట్స్ మీ నుంచి రెండే వచ్చాయి, బిట్స్ మీ నుంచి మూడే వచ్చాయి అని అభియోగాలు మోపడం సరికాదు మిత్రమా. దీని ఒక్కసారి గ్రహించండి. ఎందుకంటే నేను నిస్వార్థంగా నిజాయితీగా నేనే చెప్తున్నా. ఒకప్పుడు ఎస్ఏ వాళ్ళకి ఆరు ఏడు మార్కులు తెచ్చుకోవచ్చు ఈ బిట్స్ చదివితే అని నేనే చెప్పాను. కానీ గత ప్రీవియస్ పేపర్ కంటే ఈ రోజు ఇచ్చినటువంటి డిఎస్సి పేపర్ చాలా కష్టంగా ఉంది. ఇలాంటి కష్టతరంలో కూడా, ఇలాంటి తక్కువ టైంలో కూడా నేను పద్నాలుగు వందల బిట్లను మాత్రమే తీసుకొచ్చి ఈ పద్నాలుగు వందల బిట్లని మీకు ఆ నాలుగు ఐదు మార్కులు నేను ఐదు మార్కులు నేను ఖచ్చితంగా ప్రతి ఒక్క సెషన్ తెప్పిస్తున్నానంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఫ్యాకల్టీ ఈ తక్కువ టైంలో పద్నాలుగు వందల బిట్లు తీసుకొచ్చి దీని నుంచి ఇదిగో ఈ బిట్స్ వచ్చాయి అని ప్రూఫ్ నిరూపించిన వ్యక్తులు ఒక్కరు చూపించండి మిత్రమా. ఏడబోయే డిఎస్ డిఎస్సి కరెంట్ అఫైర్స్ చెప్పినటువంటి ఫ్యాకల్టీస్ అంతా ఓకేనా? కాబట్టి మీరు కొద్దిగా నన్ను అర్థం చేసుకోవాలి మిత్రమా, ఓకేనా? అర్థమవుతుందా? అది ఉన్నటువంటి ఆ సమస్య, ఓకేనా? కాబట్టి మీరు పద్నాలుగు వందల బిట్లు ఖచ్చితంగా చదవండి. అదేవిధంగా బుక్స్ ఆథర్స్ పైన డైలీ క్వశ్చన్స్ అడుగుతున్నాను. దీంతో పాటు దినోత్సవాలు బాగా చదవండి నేను చెప్పాను. దినోత్సవాలు బాగా చదవండి నేను చెప్తాను. నేను చిట్టికే చెప్తున్నా, చిట్టికే చెప్తున్నా. నేను తీసుకొచ్చి నూట ఇరవై రోజులే, నూట ఇరవై దినోత్సవాలు మాత్రమే తీసుకొచ్చాను. మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే మూడు వందల అరవై ఐదు రోజులకు గాను మూడు వందల అరవై ఐదు దినోత్సవాలు ఉంటాయి. కానీ నేను మీకు కేవలం నూట ఇరవై దినోత్సవాలు మాత్రమే తీసుకొచ్చాను. ఈ నూట ఇరవై దినోత్సవాల నుంచి మొన్న, నిన్న కాదు మొన్న ఒకే సెషన్లో మూడు బిట్లు అడిగాడు. జాతీయ యువజన దినోత్సవం అడిగాడు, నెక్స్ట్ ఓటర్ల దినోత్సవం అడిగాడు, అదేవిధంగా యోగా దినోత్సవం అడిగాడు. మూడు బిట్లు ఒకే దాంట్లో పడే. నిన్న నిన్న అడిగాడు, మొన్న ఏప్రిల్ పదమూడో తారీఖున ఆ ఏదో బిట్ అడిగాడు, జలియన్ వాలాబాగ్ సంథింగ్ ఏదో అనుకుంటా, ఆ రోజు అడిగాడు. నిన్న ఈ రోజు బిట్స్ అడిగి ఉన్నాడు మిత్రమా. బుక్స్ ఆథర్స్ పైన ఒకటి లేదా రెండు బిట్లు ఉన్నాయి. అదేవిధంగా దినోత్సవాల పైన ఒకటి లేదా రెండు బిట్లు పడుతున్నాయి, దీన్ని చూడండి. అదేవిధంగా సూపర్లేటివ్స్, మొదటి మొదటి అనే పదంతో స్టార్ట్ అయ్యేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని చూసుకోండి. ఇంకోటి ఏమనేసి అంటే ఒక దాంట్లో జీకే ఎక్కువ అడుగుతున్నాడు, జీకే ఒక దాంట్లో ఎక్కువ అడుగుతున్నాడు, ఒక దాంట్లో కరెంట్ అఫైర్స్ ఎక్కువ అడుగుతున్నాడు. కాబట్టి రెండింటికి ప్రాధాన్యత ఎక్కువ. అరవై శాతం అరవై శాతం డిఎస్సికి డిఎస్ వాళ్ళు ఈ స్టాక్ జీకేకి ఇవ్వండి, అర్థమవుతుందా? నలభై శాతం మాత్రమే కరెంట్ అఫైర్స్ కేటాయించండి. అయితే కరెంట్ అఫైర్స్ సబ్జెక్ట్ ని దయచేసి ఎక్కడో అడుగుతున్నాడని ఈ సబ్జెక్ట్ వదిలేయద్దు. మీ జీవితం మారాలంటే హాఫ్ మార్కే అవసరం. దయచేసి మళ్ళీ చెప్తున్నా, ఎడ్జెట్ వాళ్ళకైతే ఇంకా క్వశ్చన్ పేపర్ అంత కష్టంగా రాకపోవచ్చేమో అనుకుంటున్నాను, కొద్దిగా ఈజీ రావచ్చు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్, ఇప్పుడు ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్ బట్టి చూస్తే కటప్ అంతగా ఆ పెరగ పెరగదు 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 తగ్గుతుంది, భయపడద్దు, ఓకేనా? అంత అందరూ అనుకుంటారు ఎగ్జామ్ లో నాకు ఇన్ని మార్కులు వస్తున్నాయి ఇన్ని మార్కులు వస్తున్నాయి అని చెప్పుకునేంత రావు మిత్రమా. మేమందరూ పడ్డాం, కష్టాలు పడ్డాం, కష్టాలు పడి మేము ఈ స్థాయికి వచ్చాం.
ఓకేనా? ఒకటి అరవై శాతం జీకే పైనే ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి, అర్థమవుతుందా? నెక్స్ట్ అదే విధంగా మీకు ఈ ప్యారిస్ ఒలింపిక్స్ ఉంది కదా, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్లో ప్యారిస్ ఒలింపిక్స్ ప్యారిస్ కేంద్రం ముగిసింది. దీంట్లో ఇప్పటికీ twenty twenty four Paris Olympics పైన ఇప్పటికీ ఐదు సెషన్లలో ఐదు బిట్లు అడిగి ఉన్నాడు. ఐదు సెషన్లలో ఐదు బిట్లు అడిగి ఉన్నాడు, అర్థమవుతుందా? గుర్తించుకోండి. ఒకసారేమో ఎక్కడ జరిగిందని అడిగాడు, ఒకసారేమో భారతదేశం స్థానం ఎంత అని అడిగాడు, ఒకసారేమో భారతదేశం నుంచి స్వర్ణ పతకం గెలు గెలుపొందిన ఎన్ని అడిగాడు, ఒకసారేమో భారతదేశ ఆ ఏ స్థానంలో ఉందని అడిగాడు. అర్థమవుతుందా? ఐదు బిట్లు అడిగి ఉన్నాడు, అర్థమవుతుందా? కాబట్టి ఈ ప్యారిస్ ఒలింపిక్స్ కూడా బాగా ఫోకస్ చేయండి. కామన్వెల్త్ గేమ్స్ రీసెంట్ గా నెక్స్ట్ ఎక్కడ జరుగుతుందని అడిగాడు, అది కూడా మీకు ఉంది. సదస్సులు సమావేశాలు, సదస్సులు సమావేశాల పైన కూడా ఫోకస్ చేయండి. సదస్సులు సదస్సులు సమావేశాల పైన కూడా ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి, ఓకేనా? కాబట్టి ఇటువంటిని బాగా చూసుకుని మాత్రమే కష్టతరమని దయచేసి వదిలేయద్దు. మీరు ఒక్కసారి ఈ ఒక్కసారి ఈ పద్నాలుగు వందల బిట్ల పీడిఎఫ్ చూసి వెళ్ళండి. ఇది మిత్రమా పద్నాలుగు వందల బిట్ల పీడిఎఫ్, ఓకేనా? పీడిఎఫ్ కావాలంటే నేను వాట్సాప్ లో మీకు పర్సనల్ గా షేర్ చేస్తా, మీరు ఈ నెంబర్కి కాల్ చేయండి. మీ పర్సనల్ గా నేను ఈ పీడిఎఫ్ లో పర్సనల్ షేర్ చేస్తా, ఈ నెంబర్కి కాల్ చేయండి. Nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను పీడిఎఫ్ని మీకు ప్రొవైడ్ చేస్తా, వాట్సాప్లో పర్సనల్ షేర్ చేస్తా. షేర్ చేస్తాను, దాన్ని జిరాక్స్ తీయించుకొని ఒక్కసారి చూసి వెళ్ళి మిత్రమా, ఒక్కసారి చూసి వెళ్ళు. కనీసం నీకు రెండు మార్కులు వచ్చినా, రెండే రెండు మార్కులు వచ్చినా కూడా నీ లైఫ్ మారిపోతుంది. స్టేట్ టాపర్ కూడా ఈ సబ్జెక్ట్ వదిలేస్తున్నాడు. ఇంకోటి ఏమంటే ఈ ఎస్ఏ వాళ్ళు ఎగ్జామ్ రాస్తున్నారు కదా, ఈ ఎస్ఏ వాళ్ళు ఎగ్జామ్ రాసి చూసి కరెంట్ అఫైర్స్ కష్టమని ఈ సబ్జెక్ట్ వదిలేస్తున్నారు అంతా. అందరూ వదిలేస్తున్న టైంలో నువ్వు పట్టుకో, అందరూ వదిలేస్తున్న టైంలో నువ్వు పట్టుకొని నువ్వు జస్ట్ ఒక త్రీ మార్క్స్ తెచ్చుకో మిత్రమా, అంతొద్దు, త్రీ త్రీ తెచ్చుకో, త్రీ తెచ్చుకో. వాడు ఎంత ఫోకస్ చేయండి, మిగతా సబ్జెక్ట్ మిగతా సబ్జెక్టులు అందరూ చదువుతూ వస్తున్నారు, కరెంట్ అఫైర్స్ వదిలేస్తున్నారు, వాటిపైన మీకు ఫోకస్ చేయండి, కనీసం త్రీ మార్క్స్ తెచ్చుకోండి. ఇంకోటి ఏమంటే హిస్టరీ స్పోర్ట్స్ పైన ఎక్కువ వేస్తున్నారు మిత్రమా, స్పోర్ట్స్ స్పోర్ట్స్ పైన బాగా ఫోకస్ చేయండి. ఐదు రింగులు ఏం తెలియజేస్తారు ఒలింపిక్స్ అని అడిగాడు మొన్న, ఓకేనా? ఇవన్నీ మన బిట్ల నుంచి ఉన్నాయి మిత్రమా. వందకు వంద శాతం మీరు చదవకుండా నా మీద అభియోగాలు మోపొద్దండి, ఓకేనా? దయచేసి ఒక్క సెషన్లో మాత్రం నాలుగు నాలుగున్నర మార్కులు వచ్చాయి మిత్రమా. మిగతా అన్ని సెషన్లో కూడా ఐదు మార్కులు ఖచ్చితంగా వస్తున్నాయి, ఐదు ఐదున్నర నాలుగున్నర, ఓకేనా? అన్ని బిట్లు చదవాలి, చదవకుండా ఇలా అభియోగాలు మోపొద్దండి దయచేసి, ఓకేనా? ఇంకోటి ఏమనేసి అంటే నా ఉద్దేశం ఏంటంటే జీకే కరెంట్ అఫైర్స్ సబ్జెక్ట్ కష్టంగా వదిలేయద్దు, వదిలేయద్దు, ఎక్కడో అడుగుతున్నాడో వదిలేయద్దు. ఇంకోటి ఏమంటే హిస్టరీ చదివినటువంటి విద్యార్థులు కూడా ఆ జీకే కరెంట్ అఫైర్స్ స్కోర్ చేయొచ్చు. హిస్టరీ పైన కూడా ఫోకస్ చేస్తున్నాడు, స్టార్ జీకే కింద హిస్టరీ అడుగుతున్నాడు, అర్థమవుతుందా? ఇవన్నీ చూసుకోండి, అర్థమవుతుందా? కాబట్టి ఇప్పుడే మన యాప్ని డైరెక్ట్గా ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ నైన్టీ నైన్ రూపీస్ గల కోర్సునైనా పర్చేజ్ చేయండి.
మీకు పీడిఎఫ్ డైరెక్ట్గా కావాలంటే ఈ నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి. కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే నేను పీడిఎఫ్ మీకు ఇస్తాను. మీరు హ్యాపీగా చదువుకొని ఒక్కసారైనా మీరు చదివి వెళ్ళండి, నా మాట వినండి. ఇదే మన మెటీరియల్, సింపుల్గా ఉంది, ఇంతే మన మెటీరియల్. ఒకసారి చూడండి మన మెటీరియల్ చూడండి, ఓకేనా. ఇంకోటి ఏమంటే ఈరోజు నలభై ఏడవ అమెరికా అధ్యక్షుడు ఎవరు బాధ్యత స్వీకరించాలని అడిగాడు. అమెరికా అధ్యక్షుడిగా నలభై ఆరవ అధ్యక్షుడిగా ఎవరు బాధ్యత స్వీకరించాలని అడిగాడు. నలభై ఏడు వచ్చి ట్రంప్, ఇప్పుడున్న ట్రంప్, నలభై ఆరు వచ్చి జో బైడెన్. మీకు అది కూడా మన యాప్లో ఇచ్చున్నా. అంటే నలభై ఆరు అని ఇవ్వలేదు కానీ ఆ నలభై ఏడవ వ్యక్తి ట్రంప్ అని ఇచ్చున్నా. నలభై ఏడవ వ్యక్తి ట్రంప్ అంటే అంతకుముందు ఎవరున్నారు? జో బైడెన్ అన్న, వాడు నలభై ఆరు అవుతాడు, ఓకేనా. ఇట్లా డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ప్రశ్నలు చాలా వచ్చాయి, ఓకేనా. మీ ప్రూఫ్ తో సహా చూడాలంటే ఈ వాట్సాప్ ఛానల్ కింద, సారీ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో వాట్సాప్ ఛానల్ ఉంది, ఆ ఛానల్ మీరు జాయిన్ అవ్వండి, మీరు చూడండి, ఓకేనా. కాబట్టి ఈ నెంబర్కి కాల్ చేయండి. మీ ఈ రెండు వందల రూపాయలకి మీకు పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తా, హ్యాపీగా చదవండి. బుక్స్ ఆథర్స్ పైన బాగా ఫోకస్ చేయండి, బట్టి కొట్టేయండి. ఒకటి. రెండవది ఏమనేసి అంటే దినోత్సవాలు చదవండి. మూడోది ఏమంటే మొదటి వ్యక్తి అనే పదంతో స్టార్ట్ అయ్యేటట్టు చదవండి. మొదటి వ్యక్తి అనే పదంతో స్టార్ట్ అయ్యి చదవండి. ప్రస్తుతం ఉన్నటువంటి నియామకాలు చదవండి, ఓకేనా. ఇంకోటి ఏమంటే నాకేమనిపిస్తుందో ఈ బుక్స్ అండ్ ఆథర్స్, ఈ దినోత్సవాలు, ఈ రెండు టాపిక్లు పక్కన పెడితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఈ ప్రాంతం నుండి ఖచ్చితంగా రోజు బిట్టు పడుతుంది అని చెప్పుకోవడానికి బుక్స్ అండ్ ఆథర్స్ దినోత్సవాలు తప్ప మిగతా ఏ టాపిక్ కూడా లేదు. అంటే దీన్ని బట్టి అర్థమైంది అంటుంది, నిన్న డిఎస్లో ఈ కరెంట్ అఫైర్స్ సబ్జెక్ట్ ఇలా ఇస్తే రేపు ఈ విధంగా ఇవ్వడం లేదు. సెషన్ సెషన్కి తేడా లేకుండా అడుగుతున్నాడు. ఒక సెషన్కి మరొక సెషన్కి ఇచ్చినటువంటి G K and current affairs match లేకుండా ఇస్తున్నాడు. కాబట్టి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లో ఐదు మార్కులు మన నుంచి వస్తున్నాయి. మీరు ఒకసారి ప్రూఫ్ కావాలంటే చూడండి. మన యాప్లో కామెంట్ కూడా నేను ఆఫ్ చేయలేదు. ఎందుకంటే నేను ఎందుకు కామెంట్ ఆఫ్ చేయలేదంటే వచ్చాయి కాబట్టి నేను కామెంట్ ఆఫ్ చేయడం లేదు, ఓకేనా. మీరు ఒకసారి చూడండి. ఈ రోజు కూడా ఒక అమ్మాయి మెసేజ్ చేసింది నాకు, సార్ నిజంగానే నేను ఈరోజు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లో దాదాపు నాలుగున్నర మార్క్ ఐదు మార్కులు నేను స్కోర్ చేయగలిగాను సార్, నేను కొనుక్కున్న వన్ వీకే అయింది సార్ అని ఈ రోజు మెసేజ్ కూడా చేసింది. ఆ మెసేజ్ కూడా మీకు నేను వాట్సాప్ లో షేర్ చేస్తుంటా అప్పుడప్పుడు, ఒకసారి చూడండి, ఓకేనా. కాబట్టి వీటిపైన ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. Thank you మిత్రమా, thank you so much. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. Thank you, thank you so much.